Vardhiledhamu mana devuni మందిరమందు నాటబడిన వారమై వర్ధిల్లెదము. మన దేవుని మందిరమందు నాటబడిన వారమై నీతిమంతులమై మోవు వేయుదము. నీతిమంతులమై మోవు వేయుదము. యేసు రక్తములోనే జయము మనకు జయమే. స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే. స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై యెహోవా మందిరావరణములో ఎన్నెన్నో మేలు గలవు. యెహోవా మందిరావరణములో ఎన్నెన్నో మేలు గలవు. ఆయన సన్నిధిలోనే నిలచి అనుభవింతుము ప్రతి మేలును. ఆయన సన్నిధిలోనే నిలచి అనుభవింతుము ప్రతి మేలును. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై యేసయ్య సిలువ బలియాగములో అత్యున్నత ప్రేమ గలదు. యేసయ్య సిలువ బలియాగములో అత్యున్నత ప్రేమ గలదు. ఆయన సముఖములోనే నిలచి పొందెదము శాశ్వత కృపను. ఆయన సముఖములోనే నిలచి పొందెదము శాశ్వత కృపను. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై పరిశుద్ధాత్ముని అభిషేకములో ఎంతో ఆదరణ గలదు. పరిశుద్ధాత్ముని అభిషేకములో ఎంతో ఆదరణ గలదు. ఆయన మహిమైశ్వర్యమును మన దుఃఖము సంతోషముగా మార్చును. ఆయన మహిమైశ్వర్యము మన దుఃఖము సంతోషముగా మార్చును. వర్ధిల్లెదను మన దేవుని మందిరమందు నాటబడిన వారమై నీతిమంతులమై మోవు వేయుదము యేసు రక్తములోనే జయము మనకు జయమే. స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే.